మానవ సేవ సంస్థ ఆధ్వర్యంలో ఈ రోజున చిర్రావూరు గ్రామస్తులు, పెద్దలు, అలాగే మా janasenaparty నాయకులు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే బీజేపీ నాయకుల సహకారంతో ఈ రోజున చిర్రావూరు గ్రామంలో ఇంత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. దేనికంటే ఈ రోజున ప్రతి అంటే హాస్పిటల్స్ ఉన్నా కానీ వైద్యం ప్రజల దగ్గరికి వచ్చే విధంగా వీళ్ళు చేస్తున్న సేవకి నిజంగా వీళ్ళందరికీ ప్రత్యేకంగా ఈ మానవ సేవా సంస్థ వారికి ప్రత్యేక అభినందనలు చెప్తా ఉన్నాను. అలాగే ఈ రోజున ఈ సర్వైకల్ క్యాన్సర్ కానీ, అలాగే ఈ బీపీ, షుగర్, అలా రకరకాలు, అంటే ఇక్కడ దాదాపు ఇప్పుడు సురేష్ కుమార్ గారిని అడిగితే దాదాపు 14 హాస్పిటల్ సహకారంతో ఈ రోజున ఇక్కడ చేయడం జరిగిందని అని చెప్పి వాళ్ళ పేరు పేరున హాస్పిటల్స్ అందరూ పరిచయం చేశారు. నిజంగా వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు మా ఎన్డీఏ ప్రభుత్వం తరఫున. అలాగే ఈ బిగ్ టీవీ యాజమాన్యం గారు వారు కూడా వారి సహకారం అందిస్తూ ఉన్నారు. అలాగే మా మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తరఫున నుంచి కూడా ఈ మెడిసిన్స్ కానీ ఏదైనా కావాలన్నా కానీ పేద ప్రజలకి కార్పొరేట్ వైద్యం అందించే దిశగా మా గవర్నమెంట్ మా యొక్క కార్పొరేషన్ మేము ముందుండి నడిపిస్తానికి మేము కూడా, నేను ఏదో పదవి తీసుకున్న మొదటి రోజు దగ్గర నుంచి కూడా అదే చెప్తా ఉన్నాను. ప్రతి చోట ఈ రోజున క్యాన్సర్ అవగాహన, ఆ క్యాన్సర్ అనేది ఒక మహమ్మారిలాగా తయారైపోయింది ప్రతి చోట, అంటే కామన్ అయిపోయింది. దాని మీద ఎటువంటి భయం లేదు. మెడిసిన్స్ వచ్చాయి, దానికి టెస్టులు వచ్చాయి, అవన్నీ కూడా ప్రజలకి ముందుగా ఏంటంటే క్యాన్సర్ అంటేనే భయం, అంటే ఆ ప్రాబ్లం ఒక భయం, చాలా కాస్ట్లీ ఎఫెక్షన్ అని చెప్పి చాలా భయపడతారు. అవన్నీ కూడా పేద ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చేదానికి మేము మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. దానికి ప్రత్యేక నిధులు ఏర్పాటు చేసి ప్రతి చోట పెద్ద పెద్ద మిషనరీ, దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కానీ, అలాగే దానికి సంబంధించిన మెడిసిన్స్ కానీ, ఇవన్నీ కూడా మేము చేసేదానికి మేము చేస్తూ ఉన్నాం.
అవగాహన కార్యక్రమాలు ఏమైనా తీసుకొస్తారండి మీరు?
తప్పకుండా అవగాహన తీసుకొస్తాం. దేనికంటే ఎక్కడెక్కడ స్పిరిట్ తీసుకొస్తాం, భయం లేకుండా ఉండాలి. దేనికంటే ఇవాళ ప్రతి దానికి మెడిసిన్స్ వచ్చాయి. అయితే ఈ మెడిసిన్స్లో కూడా క్యాన్సర్ అనేప్పుడు కొంచెం కాస్ట్లీ అఫెన్స్ అని చెప్పి వీళ్ళు కొంచెం భయపడే విధంగా ఉన్నారు. ఎటువంటి ఇబ్బంది లేదు, పేద ప్రజలకి అండగా ఉండేదానికి మా ప్రభుత్వం ఉంది. pavankalyan గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే మోడీ గారు కానీ ఈ రోజున మనం ప్రజలకి అందుబాటులో ఉండాలి, మంచి భవిష్యత్తు అందించాలి, వారి ఆరోగ్యం ముఖ్యం అనే దాని మీద కట్టుబడి ఉన్నారు. దాంట్లో భాగంగా నా తరపున నేను దాని చైర్మన్గా, అలాగే మా హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారు కూడా ఒక మంచి సంకల్పంతో ఉన్నారు. మేమంతా కూడా కలిసి ఇదే ఒక క్యాన్సర్ అనే కాదు, మిగతా ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా ప్రభుత్వం ప్రతి దానికి అండగా ఉండి ప్రతి ముందుల చికిత్స. అలాగే రాబోయే రోజుల్లో ఇక్కడ mangalagirimla కూడా ఎలక్షన్ ముందు లోకేష్ గారు ఏదైతే వాగ్దానం ఇచ్చారో, మంగళగిరి అభివృద్ధికి నేను కట్టుబడి ఉంటాను, రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక మంచి నియోజకవర్గంగా నేను తీర్చిదిద్దాన క్రమంలో ఈ రోజున మంగళగిరిలో 100 పడకల ఆసుపత్రి, లేదంటే కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా మొన్న మాకు రివ్యూ జరిగింది. ఆ రోజున లోకేష్ గారు కూడా ఒకటే చెప్పారు, అన్న మీరు రాష్ట్రంలో దేశంలో ఎక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో మెరుగైన సేవలు అందుతున్నాయి, ఎక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది, అవన్నీ ఒకసారి చూసి దానికి మించి మంగళగిరిలో ఉండాలి అని చెప్పి ఆ రోజున మాకు చెప్పారు. దానికి అనుగుణంగానే మంగళగిరిలో హైవే పక్కనే దాదాపు 10 ఎకరాల విస్తీర్ణంలో ఒక మంచి హాస్పిటల్, పేద ప్రజలకు అండగా ఉండాలి, పేద ప్రజలు ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే ఆరోగ్యశ్రీ సేవలు కూడా ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తామనే దాన్ని మేమే ఎందుకు చేయకూడదు అనే ఒక బడ్జెట్ని మనం తగ్గించి అవన్నీ సదుపాయాలు మా హాస్పిటల్లో ఉండేదాన్ని మేము చేయబోతున్నాం. కూడా ప్రత్యేకంగా మా జనసేన కార్యకర్తలకి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకి, అలాగే బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులకి, అలాగే ప్రత్యేకంగా మానవ సేవా సంస్థకి కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. Thank you.